మీడియా మిత్రులందరికీ నమస్కారం మన జోగు రమేష్ జోగుతా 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 బయటకు వచ్చాడు వచ్చి హాస్యాస్పదమైన వ్యాఖ్యలు చేశాడు పవన్ ఎనభై రెండు మూడు రోజులు ఉన్నాడట దోలు కుట్నీ అంట పక్కవాడు పక్కవాడేమో పడుకొని వాళ్ళదట ఏ చెప్పుకొని వస్తున్నాడు సాధారణ జైలు ఇచ్చారు నాకు చాలా ఇబ్బంది అయిపోయింది అని చెప్పేసి దీనికి ఫైవ్ స్టార్లు ఇస్తారు మరి ఆయన చేసిన మాఫియాలన్నీ ప్రజలకు తెలుసు దేవుడు గురించి మాట్లాడుతూ ఉన్నారు గుళ్ళుకి రండి ఒట్లేస్తాం నీకు ఖాళీగా ఉన్నామని అందరూ ఖాళీగా ఉన్నారట కృష్ణా జిల్లా పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేశారు అయితే దేవుడు విషయానికి నువ్వు వచ్చావు కాబట్టి నేను విషయం చెప్తా దేవుడు ఒక లీల అంటా ఉన్నాడు మీరు చేసిన పాపాలకి మీరు చేసిన అవినీతికి మీరు చేసిన ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా చేయటం ముక్కలు చింపిన విస్త్రాకిలా చేసిన దానికి మీకు శిక్షగా పదకొండు సీట్లు ఇచ్చారు రాష్ట్ర దేశ చరిత్రలోనే అది చెరగని సువర్ణక్షరాలతో ఆంధ్ర ప్రజలు లిఖించారు అది చరిత్ర ఆ పదకొండు కంటిన్యూ అవుతుంది మీకు ఎనభై మూడు రోజులు ఉన్నావు అంటే ఎనిమిది ప్లస్ మూడు ఎంత పదకొండు ఆ పదకొండు అక్కడ మీకు కంటిన్యూ అవుతుంది కాబట్టి దేవుళ్ళు నువ్వు గమనించాలి ఇకపోతే అగ్రికోల్డ్ భూమి బాధ్యతలు అందరం మేము కాపాడేస్తామని తోళ్ళ కొట్టారు వాళ్ళ భూమిని ఆక్రమించుకుని లాక్కున్నారు మరి దాని గురించి ఏ రోజైనా మాట్లాడేవా నీ కొడుకు లోపలికి వెళ్ళాడు ఆ స్కామ్లో నువ్వు ఉన్నావు దాని గురించి మాట్లాడవు ఏదో నకిలీ మద్యం తయారు చేసి ప్రభుత్వాన్ని అస్థిరపరుద్దామని చెప్పి ప్రయత్నించావు ఏమైంది బెడ్స్ కొట్టి లోపలికి వెళ్ళావు నకిలీ తయారీలోనే నువ్వు సంపాదించింది అంతా ప్రతి ఒళ్ళకి తెలుసు మళ్ళీ మాట్లాడితే బీసీ కార్డు వాడుతావు నువ్వు అసలు బీసీ కార్డు వాడతాను నువ్వు దాన్ని పార్టీగానే అర్హత ఉందా ఇరవై ఎనిమిది పథకాలు తీసి పాడేశారా నువ్వు నువ్వు ఏ కులంలో అయితే పుట్టావు ఆ కులానికి చెందిన అమర్నాథ్ అనే చిన్న పిల్లవాడు మరి వాళ్ళక్కని ఏడిపిస్తుందని ప్రశ్నిస్తే చంపితే నువ్వు అప్పుడు ఏం మాట్లాడలే అప్పుడు నీ నోరు మె మెదపలా ఆ కుటుంబాన్ని న్యాయం చేయలే అలాగే గీత ఉపకొలాలకు చెందిన నువ్వు ఐదేళ్ళు ఏం చేసావు గీత ఉపకొలాలకి దానికి సమాధానం ఉండదు నీకు మళ్ళీ బీసీల గురించి మాట్లాడతావు నీకు కష్టం వచ్చినప్పుడే అది మళ్ళీ విచిత్రం గత ఐదేళ్ళు నీకు గుర్తులేదు పాలించినప్పుడు బీసీలు కానీ గీత ఉపకొలాలు కానీ నీ సొంత సామాజిక వర్గం కానీ ఈ రోజు అన్ని గుర్తుకొస్తా ఉన్నాయి దేవుడు కూడా గుర్తుకొస్తానండి నీకు విచిత్రంగా ఆ రోజు పట్టాభి గారు ఏదో మాట్లాడారని విమర్శలు ప్రతి విమర్శలు సహజం రాజకీయంలో మాట్లాడారని పార్టీ ఆఫీసుల మీద దాడి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిపోవడం ఇవన్నీ నక్క నక్క విన్యాలు విన్యాసాలు ఫ్యాక్షనిస్ట్ వేషాలు ఇవన్నీ కూడా కేవలం మంత్రి పదవి కోసం వేసో అలాంటి జగన్మోహన్ రెడ్డికి ఇష్టం కాబట్టి నీకు మంత్రి పదవి ఇచ్చాడు ఇచ్చిన తర్వాత నోటి దూల ఎందుకు వచ్చింది స్వామి నువ్వు చేయవలసిన మాఫియాలు అన్నీ చేసావు నువ్వు జగన్మోహన్ రెడ్డి పక్క నుంచి చెప్తున్నాడయ్యా సంవత్సరంన్నర తర్వాత ప్రజలు కష్టాలను పట్టుకుని నేను రోడ్డు ఎక్కుతానన్నాడు ఆయన మొన్న ప్రశ్న ముందుకు వచ్చి ఈ నర కాదు తర్వాత సంవత్సరంన్నర తర్వాత వస్తాను బయటకు అంటున్నాడు అంటే ఈ సంవత్సరంన్నర బాగా జరిగింది పాలన నేను రావడం అవసరం లేదు నెక్స్ట్ సంవత్సరంన్నర తర్వాత చెయ్యకపోతే అప్పుడు వస్తాను అంటున్నాడు కాబట్టి భయపడి రావట్లే ప్రజలు ఆశీస్సులు ప్రజలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని చెప్పి పూర్తి తో ఉన్నారు కాబట్టి మీరు ప్రజల తరఫున పోరాడాల్సిన పని లేదు కానీ మీ నాయకుల్లో మీరు ఓటాలు కుదరలేనట్టు ఉన్నాయి వాటి కోసం కొట్టుకుంటా ఉన్నారు బయటకు వస్తా ఉన్నాయి మీ ఆఖరికి తల్లిని చెల్లిని ఆస్తుల కోసం బయటకు బయటకు గింటేసిన వ్యక్తి ఆ వ్యక్తి కింద పనిచేసి మీలాంటి వ్యక్తులు ఈ అవినీతి గురించి న్యాయం గురించి దేవుళ్ళ గురించి గుళ్ళో ఒట్ల గురించి మాట్లాడుతుంటే ఆస్యాస్పదంగా ఉంది కాబట్టి నువ్వు చేసిన మాఫియాలు ఇంకా ఉన్నాయి అవి ఏమి విడిచిపెట్టే ప్రసక్తి లేదు నువ్వు మళ్ళీ లోపలికి వెళ్తావు అనేక స్కాములు ఉన్నాయి కాబట్టి ఇలాగా నీకు ఏసీ లేదు దోమలు అన్నావు కాబట్టి ఇదిలోగా రెస్ట్ తీసుకో